అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఎప్పుడూ ఏదో ఒక నిర్ణయంతో వార్తల్లో నిలుస్తూనే ఉంటారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. లేటెస్ట్గా ఆయన గోల్డెన్ వీసాలు ఇస్తాం ఎవరికైనా అంటూ మరొక కొత్త వార్తని తెర మీదకు తీసుకొచ్చేశారు. ఇంతకుముందు EB-5 అనే వీసాలు ఉండే 1990 నుంచి కూడా, ఇప్పుడు కొత్తగా గోల్డెన్ వీసాలు అంటున్నారు. ఈ గోల్డెన్ వీసాలు ఇప్పటికే చాలా కంట్రీస్లో ఉన్నాయి. ఇప్పుడు యూఎస్కి కూడా ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్పి ట్రంప్ చెప్తా ఉన్నారు. అసలు దీని గురించి ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నటువంటి మార్కెట్ IT analyst అయిన ప్రశాంత్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి ప్రశాంత్ గారు.
నమస్తే నిరుపమ గారు.
ఏంటండి కొత్తగా ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు ట్రంప్ గారు, ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఏదో ఒక నిర్ణయంతో మొత్తం అందరినీ ఆయన దృష్టి వైపు ఆకర్షిస్తూ ఉంటారు. ఈసారి కొత్తగా గోల్డెన్ వీసా అని చెప్పి స్టార్ట్ చేశారు. $1 మిలియన్ కనుక పే చేస్తే గోల్డెన్ వీసా ఇచ్చేస్తామంటే మన కరెన్సీలో అప్రాక్సిమేట్లీ 8 crores అనుకుంటా.
అవును.
ఏంటండి అసలు గోల్డెన్ వీసా ఏంటి? ఇంతకుముందున్న EB-5కి దీనికి డిఫరెన్స్ ఏంటి? అది వదిలేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎందుకు ఈ వీసా గురించి మాట్లాడుతున్నారు? ఇప్పటికే చాలా కంట్రీస్లో ఆ వీసాలు ఉన్నట్టున్నాయి గోల్డెన్ వీసాలు.
ట్రంప్ ఏది చేసినా డెఫినెట్గా అమెరికాకు డబ్బు తీసుకొచ్చే మార్గంలోనే ఉన్నారు. సో ఇతర దేశాల్లో
అయితే నాకు ఒక చిన్న డౌట్ అండి ప్రశాంత్ గారు, ఇది ఓన్లీ సంపన్నులకు మాత్రమేనా లేకపోతే?
దాని రేట్ చెప్తాను, అది మీరు డిసైడ్ చేయండి ఎవరు చేసుకోవచ్చు అనేది.
ఓకే.
సో అయితే ఇతర దేశాలు అమెరికా మీద ఆధారపడి వాళ్ళు డబ్బు సంపాదించుకుంటున్నారు, మంచి హోదా తీసుకుని వెళ్ళిపోతున్నారు, మా దేశానికి ఏం రావట్లేదు ఫీలింగ్తో ట్రంప్ మాగా అంటూ వచ్చారు.
ఓ
అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని ఒక నినాదంతో వచ్చాడు. ఏం గ్రేట్ చేశాడు? ఒక అనిశ్చిత వాతావరణం పెట్టాడు, ప్రపంచాన్ని భయపడిస్తున్నాడు తప్ప పెద్దగా చేసింది ఏం లేదు అని చాలా ట్రంప్ సందర్భంలో ఇటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు.
విమర్శలు వస్తాయి. అవును,
ఇది రెండు కోణాల్లో మనం చూడొచ్చు. ఫస్ట్ అసలు మీరు అన్నట్టు EB-5 visa అనేది ఇది కొత్త వీసా ఏం కాదు, 1990s నుంచి ఉంది. అంటే మనకు సాధారణంగా అమెరికా వెళ్ళి మనం ఉద్యోగం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, బిజినెస్ చేయాలన్నా 2-3 రకాల వీసాస్ ఉన్నాయి. ఒకటి స్టూడెంట్ వీసా, తర్వాత H1 visa, తర్వాత B1, L1 అంటూ Categories ఉన్నాయి.
Business visa.
కానీ బట్ ప్రైమరీగా జనాలకు అర్థమయ్యే విధానంలో ఈ 3 వీసాలు ఉన్నాయి. దానికంటూ చాలా ఆంక్షలు ఉన్నాయి, కొన్ని స్లాట్స్ ఉంటాయి, కొద్ది మందికే, దాంట్లో పోటీ పడాలి, స్కిల్డ్, అదృష్టము రకరకాలుగా ఉన్నాయి, రిజెక్ట్ అవుతాయి, ఇంటర్వ్యూస్, ఆ అపసోపాలన్నీ మీకు తెలుసు. దాంట్లో వీసా రావడం అంటే ఒక గొప్ప ఘనకార్యం.
Okay, yeah yeah.
ఇవన్నీ లేకుండా EB-5 అనే వీసా ఒక స్ట్రైట్ ఫీజు ఇంతకుముందు ఉంది, బట్ దాంట్లో కొన్ని కండిషన్స్ అప్లై ఉంటాయి. ఏంటి అంటే మీరు ఒక స్ట్రైట్ అవే $1,00,000 ఫీజు కట్టాలి, అంటే దాదాపుగా 80 లక్షలు కోటి రూపాయలు అనుకోండి.
ఓహో.
ప్లస్ అక్కడ అమెరికాలో ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసి 10 మంది ఎంప్లాయీస్కి ఖచ్చితంగా మీరు ఉద్యోగం ఇవ్వాలి. ఉంటే మీకు EB-5 visa, తర్వాత మీకు మీ స్పౌస్కి బిలో 21 ఉన్న పిల్లలకి కూడా వీసా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు 5 years లోపల గ్రీన్ కార్డు, 7-8 లోపల సిటిజన్షిప్ వచ్చి మీరు ఒక పూర్తి స్థాయి అమెరికా పౌరుడు అయ్యే అవకాశం EB-5తో ఉండేది.
ఓకే.
బట్ ఆ ప్రాసెస్ చాలా డిలే, అంటే 2-3 ఏళ్ళు పట్టేది. మీరు వెళ్ళాలి, ఒక కంపెనీ పెట్టాలి, మళ్ళీ 5 మందికి ఉద్యోగం ఇవ్వాలి, ఇవ్వలేకపోతే ఏంటి, లేకుంటే మళ్ళీ వెనక్కి తీసుకోవడం, చాలా కూడా అనిశ్చితి ఉండేది. అంత ఈజీ కాదు. EB-5 ఎందుకు పాపులర్ కాలేదంటే it's not so easy. Clearance కూడా కొన్ని దాంట్లో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి చాలా ట్రంప్ ఈరోజు చెప్తున్న దాంట్లో నిదానంగా EB-5లో లోపాలు ఉన్నాయి, దీని ద్వారా టెర్రరిస్టులు వాళ్ళు వీళ్ళు అంటే అసంఘటిత అంటే అనార్గనైజ్డ్ సెక్టర్ లో ఉండే వాళ్ళు, ఇల్లీగల్ వ్యక్తులు కూడా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
వీటిని అన్నింటిని కూడా మారుస్తూ సులభతరం చేస్తూ నేను చేస్తున్నాను అన్నారు. కానీ బట్ మెయిన్ క్యావియట్ ఏంటంటే ఇప్పుడు మీరు ప్రపోజ్డ్ గోల్డెన్ వీసా అంటే అందరు అంటున్నారు December 18th నుంచి ప్రపోజల్ వస్తుంది, బిల్ కూడా ప్రిపేర్ అవుతున్నారని. దాని వీసా ఫీజు అక్షరాల $1 మిలియన్, అంటే 10 లక్షల యూరోపియన్ సారీ యుఎస్ డాలర్స్, మన ఇండియన్ కరెన్సీలో 8.5 కోట్లు.
ఓకే.
సో మీరు చెప్పండి, ఈ వీసా ఎవరికి? అది సాధారణ ప్రజలక,
అమ్మో, ఓన్లీ సంపన్నులకేలండి.
మిలియనీర్లక, బిలియనీర్లక, సంపన్నులకు? కాకపోతే నో కండిషన్ సప్లై. ఇక్కడ మీరు జాబ్ చేయ ఖచ్చితంగా కంపెనీ పెట్టాలి, ఇంతమందికి ఇవ్వాలి, ఇటువంటి రూల్స్ ఏం లేవు.
ఆహా, అదంతా ఏం లేదు ఇక
చాలా ఫాస్ట్ గా 60 to 90 day period లో మీకు వచ్చేస్తుంది.
ఫ్యామిలీ మొత్తానికి.
మీరు మళ్ళీ మీరు మీ వైఫ్ ఇద్దరు పిల్లలు అంటున్నారు, అండర్ 21 పిల్లల కౌంట్ నాకు కరెక్ట్ గా గుర్తులేదు, అండర్ 21.
అదే. ఓకే
సో వాళ్ళకి రండి, మా దేశంకి వచ్చేసి హ్యాపీగా మీరు సిటిజన్షిప్ చేసుకోండి, వీసా పొందండి. నెక్స్ట్ లైన్ లో గ్రీన్ కార్డ్ హోల్డరు, తర్వాత సిటిజన్షిప్ ఏదైతే ఉన్నారో వాటన్నిటి కూడా మీరు అర్హులవుతారు. ఇక్కడ వ్యాపారాలు చేసుకోండి, బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోండి, ఒక సాధారణ ఫెసిలిటీ ఏదో ఉంటుందో అన్ని కూడా ఇచ్చే ప్రపోజల్ పెట్టి చాలా అట్రాక్టివ్ స్కీమ్ పెట్టాడు అని నేను అనుకుంటున్నాను.
ఓకే. కానీ రేపొద్దున మళ్ళీ ఈయన వెళ్ళిపోతారు, వేరే ఎవరో వస్తారు అధ్యక్షుడిగా. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని క్యాన్సిల్, మీరంతా మీ దేశాలకు పోండి అంటే ఏంటి పరిస్థితి? సిటిజన్స్ పరిస్థితి ఏంటి?
డెఫినెట్ గా అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ విషయం, అసలు ఎందుకు దీని మీద ఆసక్తి చూపిస్తారంటే వీసా ఇందులో ఒక అడ్వాంటేజ్ ఉందండి. ఏంటంటే 21 బిలో పిల్లలకి వీసా వస్తుంది కాబట్టి మన పిల్లలు కూడా మైగ్రేట్ అయితే అక్కడ మీకు స్కూలింగ్ ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది అమెరికాలో, చాలా తక్కువ.
ఓకే,
ఈరోజు చాలా మంది భారతీయులు రిటర్న్ కాకపోవడానికి కారణం ఏంటంటే పిల్లలకి చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ తక్కువ డబ్బుల్లో వస్తుంది. సో పిల్లల ఎడ్యుకేషన్ కి ఈ రోజు మనం లక్షలు కోట్లు పెట్టి పంపించి పాపం ఎంఎస్లు చేస్తున్నారు, చాలా మంది పీజీలు చేస్తున్నారు. అవన్నీ కూడా ఉచితంగా వచ్చేస్తాయి కాబట్టి అక్కడ ఉండే యూనివర్సిటీల్లో అండర్ గ్రాడ్ లో కూడా మనకు తక్కువ డబ్బులకు వచ్చే ఆ అవకాశం ఉంది కాబట్టి పిల్లల ఎడ్యుకేషన్ కోసం వెళ్తారు.
కరెక్ట్. అవకాశం.
సో మీరు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు అలాంటి అవకాశం ఇచ్చినప్పుడు పిల్లలు ఇక్కడ వచ్చి చదువుకొని ఒక స్థాయిలో వెళ్తున్నప్పుడు సడన్ గా రద్దు చేయడం అంటే నాకు తెలిసి ఆల్రెడీ జారీ చేసిన వాళ్ళకి ఇబ్బంది కాకపోవచ్చు, ఆ తర్వాత కొత్తగా వచ్చే వారికి ఇబ్బంది అవుతే అవచ్చు. అది ఆ రోజు నియమం కాబట్టి జారీ చేసిన వాళ్ళకు బహుశా ఆ రూల్స్ అలానే ముందుకు తీసుకెళ్తుంది అని నేను అనుకుంటున్నానండి
అంటే ఇప్పుడు ఓన్లీ ఇండియాకే కాదు కదా, మిగతా ఏ కంట్రీ నుంచి అయినా వెళ్ళే అవకాశం ఉంది గోల్డెన్ వీసా తోటి.
డెఫినెట్ గా. సో మీరు అన్నట్టు అది
ఎంతమందిని ఏమన్నా లిమిట్ ఉంటుందా, లేకపోతే ఎంతమంది వస్తే అంతమందిని welcome అంటే అక్కడ మరి జనాభా పెరిగిపోయే అవకాశం ఉంటుంది కదా, మళ్ళీ వెళ్ళేవాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు చాలామంది.
మీరు ఆ క్యాప్ మళ్ళీ మర్చిపోతున్నారు, 8 crores అంత ఈజీగా అందరూ తరలిపోలేరు.
<laughs>
ప్లస్ చాలా కంట్రీస్ ఉన్నాయండి. ఇప్పుడు దుబాయ్ కూడా చాలా ఆకర్షణీయంగా, దుబాయ్ కూడా ఎందుకంటే దుబాయ్లో అయితే ట్యాక్స్ కూడా ఉండదు.
యా,
మీరు 1 లక్ష కోటి రూపాయలు, 2 కోట్లు, నాకు కరెక్ట్గా అమౌంట్ గుర్తులేదు, గోల్డెన్ వీసా తీసుకుని అక్కడ అదే బిజినెస్ చేసుకుంటే బిజినెస్ హబ్, అక్కడ మీకు 0% ట్యాక్స్, అసలు ఎటువంటి ట్యాక్స్లు కూడా ఉండవు. చాలా మంది వెళ్ళి గోల్డెన్ వీసా చేసుకుంటున్నారు. ఆ తర్వాత యూరోపియన్లో చాలా కంట్రీస్ మీకు ఒక వీసా తీసుకుంటే షెంగెన్ చాలా కంట్రీస్, అన్ని కంట్రీస్ లో కూడా మీరు ఉండొచ్చు, అక్కడ వ్యాపారాలు చేసుకోవచ్చు. కానీ ఏదున్నా అమెరికా అనేది ఒక ఆసక్తి, అమెరికా అనేది ఒక లైమ్ లైట్,
అమెరికా మీద ఉన్నంత స్పెషల్ ఇంట్రెస్ట్, అంత అట్రాక్షన్ వేరే కంట్రీ మీద ఎవరికీ ఉండదు.
డాలర్ డ్రీమ్స్, <laughs> ఒక 20-30 సంవత్సరాలుగా ఉన్న డాలర్ డ్రీమ్స్. అంటే నేను వృత్తిపరంగా చాలా దేశాలు తిరిగాను, 20-25 కంట్రీస్ వరకు.
ఓకే. ఓకే.
అమెరికాకున్న పాపులారిటీ, అక్కడ ఉండే ఇది అనేది వేరే దేశాల్లో కొంచెం తక్కువ.
అవును.
బట్ మీరు అన్నట్టు అంత ఈజీగా దాని లిమిటేషన్ నేను కూడా చూడాలి, దాని విధి విధానాలు ఏదో చదవాలి, పరిశీలించాలి. కానీ అంత లిమిట్ లేకున్నా కూడా అంత వెళ్తారని నేను అనుకోను. బట్ కాకపోతే ఈ ఎడ్యుకేషన్ ని సీరియస్ గా నెక్స్ట్ మా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి వాళ్ళకు అనే వాళ్ళు నా బహుశా నాకు తెలిసి ఆ వీసా ఏదో తీసుకొని ఒక 8 కోట్లు ఈ రోజు రేపులో ఒక పెద్ద అపార్ట్మెంట్ ఖరీదవుతుంది హైదరాబాద్ లో. సో అలాంటి వాళ్ళందరూ కూడా చూసే అవకాశం ఉంది అమెరికన్ వీసా మీద. స్టిల్ అదే మా లైఫ్ అంబిషన్ గా పెట్టుకునే చాలా మంది కూడా ఇది ఒక ఆపర్చునిటీ అనుకుంటున్నాను.
ఎస్. ఇప్పుడు అసలు ఇంకొకటి కూడానండి, ట్రంప్ గారే ఎన్ని రోజులు దీని మీద స్టాండ్ అయి ఉంటారో కూడా తెలియదు. మళ్ళీ కొద్ది రోజుల్లో నా నిర్ణయం మార్చుకుంటున్నా, నేను ఇలా ఇవ్వను, లేకపోతే కండిషన్స్ వేరే కండిషన్స్ పెడుతున్నా, అవన్నీ అప్లై అవుతాయి అని కూడా అనొచ్చు.
యా, మీడియా స్పేస్ లోనే మీరు చాలా క్లోజ్ గా ఫాలో అవుతున్నారు. గత ఏప్రిల్ నుంచి మనం రకరకాల షాక్స్ చూసాము, ఆంక్షలు అంటూ చూసాము, H-1B రద్దని చూసాము, తర్వాత ఆ రేట్ కట్స్ చూసాము, అదే వార్ గురించి మాట్లాడాము, డాలరు, గోల్డ్, రకరకాలుగా ఒక 8 నెలల్లోనే దాదాపు ఒక 8 ఏళ్ళ అనుభవం ఇచ్చాడు ట్రంప్.
అదే కదా. ఎస్.
యా, చాలా మంచి పాయింట్ చెప్పారు.
<laughs>
సో ఇంకా ఏమున్నాయో, వాట్స్ ఇన్ the store అంటారు కదా ఇంగ్లీష్ లో, what else is in the store అన్నట్టు ఇంకా చూస్తున్నారు.
అవును.
బట్ ఇదైతే కొంచెం సర్ప్రైజింగ్, ట్రంప్ ని తీసుకున్న నిర్ణయం. ఖచ్చితంగా కూడా ఈ అమౌంట్ అవసరమై ఈరోజు మనం మాట్లాడుతున్న టైంకి అమెరికాలో ప్రభుత్వం షట్ డౌన్ అయింది. మీకు మనం ఒక కంటెంట్ లో కూడా చెప్పాను నేను, అమెరికా గవర్నమెంట్ షట్ డౌన్ అయింది అంటే వాళ్ళకు జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేదు, ఆ బిల్స్ అప్రూవ్ కాలేదు, బడ్జెట్ అప్రూవ్ కాలేదు, ఆ స్టేజ్ లో వాళ్ళు ఉన్నారు.
ఓ.
కాబట్టి ఖచ్చితంగా కూడా ఆదాయ మార్గాలు జనరేట్ చేసి మళ్ళీ రివైవ్ చేసి అమెరికన్ మార్కెట్ ని, డాలర్ ని స్ట్రాంగ్ చేసే పరిస్థితిలో ట్రంప్ ఉన్నట్టు అర్థమవుతుంది.
ఇప్పుడు ఇది ఇమ్మీడియట్గా అప్లై అవుతుందా అండి? ఇమ్మీడియట్గా చేయొచ్చా?
చదివిన ప్రకారంగా అయితే ECIC అనే ఒకటి, అది సిటిజన్ సర్వీసెస్, ఇమిగ్రేషన్ సర్వీసెస్ అని ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు జనరల్ గా ఏదైనా వీసా అప్లై చేయాలంటే I-140 అంటారు. ఆ ప్రక్రియ, ప్రాసెస్, విధి విధానాలన్నీ కూడా సబ్మిట్ చేశారు. December 18th నుంచి ఇది రాబోతుంది అని ఒక చిన్న ఊహాగానము, స్పెక్యులేటెడ్ కాదు, కన్ఫర్మ్ న్యూస్లు అయితే ఉన్నాయి. ఒకవేళ అయితే గిన December 18th నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది.
రైట్ అండి, చూద్దాం ఆయన నిర్ణయాన్ని ఎంతవరకు మార్చుకోకుండా స్టిక్ ఆన్ అయి ఉంటారు. Thank you so much.
Definite. Thank you.